ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యవాణి గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మన సేవాదళములో చేరే యువకులు గౌరవప్రదమైన డ్రెస్సులు వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక సంబంధమైన మార్గము, ఇది గౌరవప్రదమైన సాధన. మనల్ని చూసేటప్పటికీ వీరు ఆడంబరంగా ఉన్నారే, వీరు సేవ చేస్తారా అనే భావం ఇతరుల్లో రాకూడదు. మన యొక్క రూపాన్ని చూసేటప్పటికీ వీరు ఎవరో జోరుగా పోతున్నారు, వీరు సేవ చేసేవారు కాదు, అహంకార స్వరూపమనే భావన ఇతరులకు రాకూడదు. అంతేకాక ముఖ్యంగా మన సేవాదళంలో రౌడీ మాదిరి జుట్టు పెట్టుకుంటే దానివల్ల మన గౌరవం పోతుంది. ఇతరులు మన సేవలు అందుకోవడానికి జంకుతారు. పాతకాలములో ఏనుగులకు ట్రైనింగ్ ఇచ్చే మావట్లు అన్నలా చెంపలపైకి జుట్టు పెంచుకునేవారు. మన సేవాదళములో ఇలాంటి వికారాలకు చోటు ఇవ్వకూడదు. మనము సేవకులంగా ఉండాలి. వంగితే జేబులో పడిపోతుందేమో, దుస్తులు వెళ్ళిపోతాయేమో అన్నట్లుగా వ్యవహరిస్తే ఇంకా మనం సేవలు ఏం చేస్తాం? నిగర్వంగా ఉండాలి, ఆడంబరరహితంగా ఉండాలి. సింపుల్ లైఫ్, హయ్యర్ సర్వీస్గా ఉండి ఉండాలి. మనల్ని చూస్తూనే వీరు సేవలు చేస్తారు అనే భావం ఇతరులు కలిగేటట్లుగా మన ఆకారాలు మార్చుకోవాలి. ఇంతకు పూర్వము తెలుసు తెలియకో పొరపాట్లు జరిగి ఉండవచ్చును. ఇంక పైన అలాంటి వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతం.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనేటువంటి చెప్తుంది.